హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ కొత్త వస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది పొట్టేళ్ళు పెంచే వాళ్ళు ఫీడర్స్ కొనాలనుకున్నప్పుడు కొద్దిగా హెవీ కాస్ట్ అనిపిస్తాయి. నాలుగు వేల నుంచి ఐదు వేలు ఉంటాయి ఒక చిన్నది కొనాలన్నా కూడా. అలాంటి వాళ్ళకు మన సబ్స్క్రైబర్ రైతు వచ్చేసి పొట్టేళ్లకు ఈ విధంగా ఒకటి చక్కని ఉపాయం అయితే ఇవ్వడం జరిగిందని నాకు వీడియో పెట్టాడు. అన్న ఇది పెట్టండి, ఎవరికైనా ఉపయోగపడుతుందని. రైతు పేరు వచ్చేసి విష్ణు యాదవ్ అండి, తాళ్ళపొద్దుటూరు. మొత్తం వచ్చేసి కట్టెలు కట్టాడండి, మధ్యలో పట్టలు తాడుతో కట్టేసినాడు. కొద్దిగా డౌన్ చేసి దానిలకు అందులో మేత వేయచ్చు. మొక్కజొన్న కానీ శనక్కాయ పొట్టు కానీ ఏదైనా పొట్టు జాతి రకాలన్నీ కూడా దాంట్లో వేయచ్చు. కొద్దిగా లూజ్ వదిలినాడు, చాలా బాగుందండి. అన్న వచ్చేసి ఒక చక్కటి ఉపాయంతో ఇది మనకు పంపించాడు. ఎవరికైనా ఉపయోగపడే వాళ్ళు ఉంటే కనుక తక్కువ కాస్ట్లో ఇది రెడీ చేసుకోవచ్చు. కట్టెలు వేసి ఓన్లీ పట్టలతోనే రెడీ చేసుకున్నాడు. ఇది తక్కువ కాస్ట్లో అయిపోతుంది. ఇది ఎప్పుడైనా ఉపయోగించుకోవచ్చు ఇది.